నంద్యాల జిల్లా ముచ్చుమర్రి గ్రామంలో, ఈ ముచ్చుమర్రి గ్రామం వచ్చేసి ఇక్కడ ప్రధానంగా నంద్యాల ఎంపీ గారు కూడా శబరమ్మ కూడా ఇదే ఊరు గ్రామానికి చెందిన, ప్రతిపక్షంగా ఉన్నటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గ్రామం కూడా ఇదే గ్రామం. ఇక్కడ ఒక అమ్మాయి చంపబడి నదిలో వేసినారని చెప్పేసి అనేక కథనాలు ఇక్కడ వినపడినటువంటి సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేగినటువంటి విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఇంత పెద్ద రాజకీయ నాయకులు ఉండి కూడా ఇప్ప ఇంతవరకు కూడా ఆ శవాన్ని కనుక్కోలేకపోవడం ఒక సిగ్గు చేయడం చెప్పేసి ఇక్కడ ఆందోళన చేపడుతున్నారు వాల్మీకి కులానికి సంబంధించినటువంటి వాళ్ళు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశాం. సార్,
గత ఏడవ తారీఖున వాసంతి అనే మైనర్ బాలిక పైన ముగ్గురు మైనర్ బాలురు హత్య చేసి గ్యాంగ్ రేప్ చేసి మరి కాలువలో పడేసినామని చెప్పినప్పటికీ ఈ రోజుటి వరకు కూడా ఒక స్పష్టత రావటం లేదు. ఈరోజు చెలో ముచ్చుమర్రి కార్యక్రమానికి పిలుపునిస్తే నా ఇంటి మీద పొద్దున్నుంచి పోలీసుల నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఇక్కడికి చేరుకోవటానికి దాదాపు నాలుగు గంటల టైం పట్టింది. రాత్రి నన్ను పదకొండు గంటల వరకు కూడా పోలీసులు వివిధ రకాలుగా ఫోన్లలో టార్చర్ చేయడం జరిగింది. నేను ఒకటే కోరుకుంటూ కోరుకుంటున్నా, ఆ పాప వాసంతి ఆచూకీ చెప్పమని కోరేదానికి నన్ను ఇంత టార్చర్ పెట్టాల్సినటువంటి అవసరం ఏముందని చెప్పి ఇవాళ పోసి పోలీసు యంత్రాంగాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ పోలీసులు పొద్దున్నే ఆ పాప యొక్క కుటుంబాన్ని తీసుకొని వచ్చి బెదిరించి ఇవాళ ఇంటికి వదిలిపెట్టి వచ్చారు. నేను ఎమ్మెల్యే గారితో ఫోన్లో మాట్లాడా, ఇదేం పద్ధతి అండి, ఆ అమ్మాయిని తీసుకోవాలి, అమ్మాయి తల్లిదండ్రుల్ని తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, మీకు చేతనైతే ఆ పాప శవాన్నో లేకపోతే ఆ పాప ఏదన్నా ముక్క మిగిలి ఉంటే మాకు అప్పచెప్పు, కుటుంబానికి అప్పచెప్పమని కోరితే ఇవాళ ఆ కుటుంబాన్ని లోపల పెట్టుకుని బెదిరించి మళ్ళీ ఇంటికాడ వదిలిపెట్టి వచ్చారు. ఒక పెద్ద మనిషి మాట్లాడారంట, మీరు అక్కడ వేరే ఎవరో ఎక్కడో వస్తే వాళ్ళకెందుకు మీరు సపోర్ట్ చేస్తున్నారు, మేము ఉన్నాం కదా ఊర్లో అంటున్నారట. మీరు ఉండి ఏం చేశారని చెప్పి అడుగుతా ఉన్నా. వారం రోజులుగా ఎంపీ గారిని కూడా నేను కలిసి వెళ్ళా. ఈ గత ఇంతవరకు కూడా ఎటువంటి సమాచారం చేయగలే సేకరించని వాళ్ళు ఇవాళ ముచ్చుమర్రి మాది మేము చూసుకుంటామంటే మీ వాళ్ళు కాదు. ఇక్కడ ముచ్చుమర్రిలో పుట్టినటువంటి ప్రజలు అనేక రకాలుగా ప్రజలు ఉన్నారు, అనేక కులాలు ఉన్నాయి ఇవాళ ముచ్చుమర్రిలో. గతంలో కూడా ఎన్నో సంఘటనలు అదే కాలువలో చంపి పడేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. పోలీసులు అది కూడా దానిపైన కూడా దృష్టి పెట్టాలని చెప్పి ఈ రోజు నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఇంకో విషయము, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు వైసీపీలో ఉన్నారు, బైరెడ్డి శబరి బైరెడ్డి రాజశేఖర రెడ్డి కూతురు ఎంపీగా ఉన్నారు. అంటే ప్రతిపక్షము అధికార పక్షం రెండు ఉన్నాయి. అంటే వీళ్ళిద్దరూ కూడా దాని మీద ఇంట్రెస్ట్ చూపలేకపోతున్నారు అనుకోవచ్చా?
దానికి కారణం అదే, ఇద్దరు కూడా ఇద్దరు కూడా దానిపైన శ్రద్ధ చూపించలేకపోతున్నారు. ఒకవేళ నిజంగానే వాళ్ళు వాళ్ళ ఊరే అయినప్పటికీ ఆ పాపకి ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు? ఆ పాప ఆచూకీని కనుక్కోవడానికి పోలీసు యంత్రాంగాన్ని పైన ఎందుకు ఒత్తిడి తీసుకోలేకపోతున్నారు? ఇవాళ ఆధునికంగా ఎన్నో ఒక టెక్నాలజీ ఉంది. ఇవాళ కెమెరాలు ముప్పై అడుగుల లోతులు ఉన్నటువంటి పాపను ఇవాళ వెనక్కి తీయలేకపోతున్నారంటే మీరు చంపిన వాళ్ళకు కూడా మద్దతు ఇస్తున్నారని చెప్పి మాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే వాడు ఒక వ్యక్తి ఆ కుటుంబంలో చంపిన వాళ్ళకు సంబంధించినటువంటి ఒక పేరెంట్ వచ్చి మా కుటుంబాల దగ్గర ఛాలెంజ్ చేసి వెళ్ళాడంటేనే మాకు అర్థమవుతుంది దీని వెనుక ఏముందో ఏం నడుస్తుందో అనేది కూడా మాకు అనుమానాలు రేకెత్తుతా ఉంది. ఖచ్చితంగా పోలీసు ఎస్పీ గారిని కూడా నేను పదకొండవ తారీఖున ఇక్కడే వచ్చి కలిసిపోయా, ధర్నా కూడా చేసి వెళ్ళిపోయా. ఆయన చెప్పారు టైం ఇవ్వండి అని చెప్పి, ఇంకెన్ని రోజులు టైం కావాలని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రోజు మా వాళ్ళని పిలిచి చెప్తారంట, మీరు వాళ్ళని రేపు ధర్నా చేసుకోండి, ఈ రోజు ఎందుకు చేస్తారంటే కొంతమంది పోలీసు పోలీసు అధికారులు చెప్తా ఉన్నారంట, ఏం పని వాళ్ళకి ఇక్కడికి రావాల్సినది, మేము ప్రజాస్వామ్యవాదులము, ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కును మీరు హరించేదానికి లేదు, పోలీసులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్తా ఉన్నా. రేపు మీ పిల్లలకు కూడా జరుగుతుంది ఇదే విషయం, రేపు పొద్దున మీకు కూడా జరిగినా మీరు రావాల్సింది ప్రజాస్వామ్యవాదులంగా. దయచేసి అలాంటి మాటలు మాట్లాడవద్దని చెప్పి ఆ పోలీసులకి నేను హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. ఇక్కడ ఎవరు భయపడేదానికి సిద్ధంగా లేరు. మేము మేము ఆ విధంగా వేధిస్తే మేము ఇక్కడే పెట్రోల్ పోసుకొని తగలబడడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ పాప ఆసూకి కనుక్కొని ఈరోజు సాయంత్రం లోపల చెప్పకపోతే ఎల్లుండి ఖచ్చితంగా కార్యాచరణ మరో రూపంగా మేము తయారు చేసుకుంటాం. ఈ ఇక్కడ ఖచ్చితంగా ముచ్చుమర్రిని నందికొట్కూరుని దిగ్బంధం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా.
మీ పేరు?
నా పేరు పులికొండన్న, ఎంవీఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు.
ఇక్కడ ప్రధానంగా ఈ యొక్క వాల్మీకి సంఘానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ యొక్క బైరెడ్డి శబరి అంటే బైరెడ్డి రాజశేఖర రెడ్డి కూతురు బైరెడ్డి శబరి అంటే ఎంపీ, తర్వాత ఆపోజిషన్లో ఉన్నటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, వీళ్ళంతా కూడా ఒకటే, పార్టీలు వేరైనా కూడా ఒకటే వీళ్ళు. కాబట్టి వీళ్ళ ఇంట్లో పనులు చేసేటువంటి వాళ్ళు దాంట్లో ఒక ముద్దాయి దానిలో ఉన్న వాళ్ళకి సంబంధం ఉండి ఉంది కాబట్టి దాన్ని పట్టించుకోకుండా అమ్మాయి యొక్క ఆచూకీ ఎన్డీఎఫ్ బలగాలు ఎవరిని దిగినా కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపలేక చూపలేకపోవడమే కాకుండా ఆ ముద్దాయిలను వెనుకేసుకొని వస్తున్నారు. తర్వాత ఆ ముద్దాయిలను వెనుకేసుకొస్తే రేపు భవిష్యత్తులో మేము అవసరం అనుకుంటే పెట్రోల్ పోసుకొని అమ్మాయి కోసం తగలబడితే కూడా చావడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా మేము ప్రజాందోళన చేపడతామని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నారు. Eswar Reddy, P M nine news, Nandikotkur.